Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బసవరాజు ఫ్యామిలీ అంతా కోర్టు నుండి ఇంటికి చేరుకుంటారు. కీర్తి మాత్రం చాలా బాధగా తన రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ వేసుకుంటుంది. కనిష్క ఆలోచిస్తూ ఉంటుంది, కీర్తి ఏంటి ఏదో తేడాగా ఉంది, మామయ్య కీర్తిని మళ్ళీ మార్చేసినట్టుంది ఆ తులసి అని అంటూ ఉంటుంది కనిష్క. ఇంతలో సిద్ధు, చూడు కనిష్క, కీర్తి తన తప్పుని తను తెలుసుకొని కోర్టులో నిజం చెప్పింది, ఎప్పుడు తులసి మీద చాడీలు చెప్తావేంటి అని అంటారు సిద్ధు. ఇంతలో తులసి వచ్చి నా మీద చాడీలు చెప్తే అత్తయ్య మామయ్యకి బామ్మగారికి దగ్గరవచ్చు కదా అనగానే, ఏ తులసి ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును నిజమే మాట్లాడుతున్నాను, కీర్తి వదినికి అసలైన నిజాలు తెలుసు కాబట్టి తను మాత్రం నిజాలే చెప్పకుండా తన మనసులో ఉన్న బాధని కోర్టు వారికి చెప్పింది. కానీ ఒకటి మాత్రం నిజం, ఆ విషం ఖచ్చితంగా పులిహార్లో కలిసింది. అది తీసుకొచ్చింది ఎవరు, వెనకాల ఉన్నది ఎవరు అన్నది అతి త్వరలో అందరికీ తెలిసేలా చేస్తాను. తెలిసాక వారి పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోలేము అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇదేంటి తులసి ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటారు సిద్ధు. ఇక కీర్తి ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. నాన్న, కన్న కూతురు కంటే నీకు పదవులే ఎక్కువయ్యాయి, కానీ నన్ను చంపాక ఏం చేయాలనుకున్నావు నాన్న అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక తులసి అనుకుంటుంది, పాపం కీర్తికి మావయ్య గారే తన్ని చంపాలనుకున్నారని అపార్థం చేసుకుంటుంది, కానీ దీని వెనకాల ఎవరు ఉన్నదన్నది తెలుసుకోవాలి అని చెప్పి అంటూ ఉండగానే, తులసి అమ్మ తులసి అమ్మ నాకు ఆకలిగా ఉంది అని అంటుంది ఖుషీ పాప. ఒక్క నిమిషం అని చెప్పి పాపం తనకి పాలు కలిపి ఇస్తూ ఉంటుంది. మామయ్య అనాథలు ఇంట్లో ఎక్కువైపోయారు, కానీ మన కీర్తిని అనాథన చేయాలని అనుకుంటున్నారేమో అని అంటుంది కనిష్క. అనాథలు కాదు, మన ఇంటికి సంబంధం లేని వారు కూడా ఎక్కువయ్యారు కనిష్క అని అంటుంది. ఈ మధ్య దీనికి నోరు ఎక్కువయింది, చెప్తా నీ సంగతి అని అనుకుంటుంది కనిష్క. ఇది ఇలా ఉండగా జాను ఇంటికి చేరుకుంటుంది. డోర్ కొడుతూ ఉంటే ఇక జైకి అర్థమవుతుంది, జాను వచ్చినట్టుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఫోన్ చేస్తే, ఆ జాను నేను ట్రాఫిక్లో ఉన్నాను, ఒక గంట అయ్యాక ట్రాఫిక్ క్లియర్ అవుతుంది అనగానే ఇక బయట చలిలో వెయిట్ చేస్తూ ఉంటుంది జాను. గంట తర్వాత ఫోన్ చేస్తుంది. మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్లో అని చెప్పి ఇక ఇంటి లోపలే ఉండి డాన్సులు వేస్తూ హ్యాపీగా ఉంటారు జాను. కిటికీలోండి చూస్తుంది జాను. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, ఈయన లోపలే ఉన్నారు సార్, కానీ అబద్ధం ఎందుకు చెప్తున్నారు అని చెప్పి ఫోన్ చేస్తుంది. ఎందుకు సార్ లోపలే ఉన్నప్పుడు ట్రాఫిక్ జామ్ ఎక్కడవుతుంది అనగానే ఇక జాను తన్ని కిటికీ నుండి చూసిందని తెలుసుకొని డోర్ ఓపెన్ చేస్తారు జై. సార్ ఏమనుకుంటున్నారు, దేనికి ఇలా ప్రవర్తిస్తున్నారు అనగానే జాను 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 ఆగు, బయట కాదు లోపల నీకు క్లియర్ చేస్తాను. లోపల ట్రాఫిక్ జామ్ అంటే నా మైండ్, నా మైండ్లో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది జాను అనగానే, సార్ ఎందుకు సార్ ఇలా మీరు ప్రవర్తిస్తున్నారు, నాకేమీ అర్థం కావట్లేదు, మీ మైండ్లో ట్రాఫిక్ జామ్ ఏంటి అనగానే, అవును నువ్వు ఎక్కడికి వెళ్ళావు ఏంటి అన్నది టూ డేస్ నుండి కనీసం ఇన్ఫర్మేషన్ లేదు, ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయలేదు, ఎందుకు జాను అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. సార్ అదా మా అమ్మ నాన్న విషయం మీకు చెప్పలేదు అనగానే, ఏ జాను నేను మీ ఇంటి అల్లుణ్ణి కాదా, నీకు కష్టం వస్తే నాకు కష్టం వచ్చిందనుకోనా, అత్తయ్య మామయ్యకి కేసులో ఇరికించారని తెలిస్తే నేను హెల్ప్ చేయలేనా, విశ్వాని మరి అడిగి తనకి ఫోన్ చేసి మరి నువ్వు హెల్ప్ ఎందుకు అడిగావు జాను అంటే నేను నీకు కానివాణ్ణా, భర్తని కాదా అని అంటారు. ఒక్కసారిగా జాను షాక్ అవుతుంది. సార్ నన్ను క్షమించండి అనగానే, ఏ ఆ విశ్వ చెప్తే గాని నాకు అత్తయ్య మామయ్య కష్టాల్లో ఉన్నారని తెలుసు, నేను ఫోన్ చేసినా నువ్వు లిఫ్ట్ చేయలేదు, మరి ఆ విశ్వాని ఎంతగా నమ్మావు, నన్ను మాత్రం నమ్మలేదు. ఒక గంట నేను ట్రాఫిక్ జామ్లో ఉన్నానంటేనే నువ్వు నమ్మకం మొత్తం చూశావు, మరి రెండు రోజుల నుండి నేను ఎంత నరకం అనుభవిస్తున్నానో నీకు తెలుసా జాను? నా ప్రాణమే నువ్వు, నా ఊపిరే నువ్వు, అలాంటి నువ్వు నన్ను పట్టించుకోకపోతే ఇంకొక రోజైతే ఈ ఇంట్లో నేను ఉండేవాణ్ణి కాదు, శవమే ఉండేది అనగానే, సార్ సారీ సార్, నిజంగా నేను తప్పు చేశాను. ఒక్కొక్కసారి అమ్మ వాళ్ళ ఇంటి పరిస్థితి అత్తవారింటికి చెప్పకూడదని, అత్తవారి ఇంటి పరిస్థితి అమ్మ వాళ్ళకి చెప్పకూడదని అమ్మ అంటూ ఉంటుంది. ఇక మీకు దానికోసమే చెప్పలేదు అనగానే, చూడు జాను, అల్లుడు కూడా కొడుకుతో సమానమని అత్త మామయ్య చూసుకుంటే ఇలాంటి సమస్యలు రావు. కానీ జాను, ఒకటి మాత్రం నిజం, ఇలాంటిది ఇంకొకసారి రిపీట్ అయితే ఈ జయనందన్ లేడు అనుకో అని చెప్పి వెళ్ళిపోతారు. సార్ నన్ను క్షమించండి అని చెప్పి అంటూ ఉంటుంది. చూడు జాను, ఇదంతా నాకెవరు చెప్పారనుకుంటున్నావు అనగానే, ఎవరు సార్ అని అంటుంది. విశ్వ, నీ ఫ్రెండ్ విశ్వానే నాకు చెప్పాడు. ఎందుకు చెప్పాడు జాను అని అంటారు. అంటే మీరు కంగారు పడతారేమో అనగానే, లేదు జాను, మా నిద్దరి మధ్య గొడవ జరగాలనే ఇలా అపార్థాలు రావాలనే ఆ విశ్వ ప్రయత్నిస్తున్నాడు అనగానే, సార్ మీరు చెప్తుంది నాకు అర్థం కావటం లేదు అనగానే, మాట్లాడే చిలుకని ఇక్కడికి తీసుకొచ్చి పెట్టినప్పుడే నాకు డౌట్ వచ్చింది జాను, కానీ ఇప్పుడు ఫోన్ చేసి మరీ నీకు చెప్పకుండా నాకే జాను చెప్పిందంటే నా మీద నమ్మకమని నాకే ఫోన్ చేసి రెచ్చగొడుతున్నాడు, నేనేమనుకోవాలి అనగానే, సార్ మీరు ఎవరి మాటలు నమ్మద్దు, నేను ఇంకొకసారి ఇలా చేయను, నా మీద మీకు ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు సార్ అని అంటూ ఇక జయనందన్ని కౌగిలించుకుంటుంది జాను. చూడు జాను, కొన్నిసార్లు బ్లాక్మెయిల్ చేస్తేనే మీలాంటి వారు ఎప్పటికీ ఇలాంటి పనులు చేయరు. అలాగే రేపు విశ్వాకి అసలు సిసలైన సినిమా జానుతోనే చేయిస్తాను అని అనుకుంటారు జయనందన్. తులసి ఇక నైట్ డిన్నర్కి అన్ని డైనింగ్ టేబుల్ దగ్గర సర్దుతూ ఉంటుంది. ఇక అందరూ వచ్చి కూర్చుంటారు. కీర్తి మాత్రం బాధపడుతూ ఉంటుంది. మామయ్య కీర్తిని నేను తీసుకొస్తాను అనగానే, ఆగు కనిష్క నేను వెళ్తాను అని చెప్పి ఇక తులసి కీర్తి దగ్గరికి వస్తుంది. వదిన ఎందుకు ఇలా ఏడుస్తున్నావు? చూడు వదిన, ఒక్కొక్కసారి ఏదో జరుగుతుంది, దాన్ని పట్టుకొని మనం బాధపడితే రాదు. అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు, భోజనం చేద్దురా అని అంటుంది. లేదు తులసి లేదు, నాకు వాళ్ళ ముఖాలు చూడాలన్నా అసహ్యం వేస్తుంది, నేను తప్పు చేశాను అనగానే, చూడు వదిన, తప్పొప్పులు ఇప్పుడు పరిష్కరించుకోవడానికి సమయం కాదు, నువ్వు వచ్చి భోజనం చెయ్యి అనగానే, నేను చెయ్యను తులసి, చెయ్యను, నేను వాళ్ళ ముఖం చూడను అని అంటూ ఉంటుంది ఇక కీర్తి. సరే వదిన నేనే భోజనం తీసుకొస్తాను అని చెప్పి పాపం ప్లేట్లో అన్నీ కలిపి ఇటువైపు కీర్తి దగ్గరికి తీసుకుని వస్తుంది. చూడు వదిన, బాధ చాలా ఉంటుంది, కానీ ఆ బాధని మనం దిగమింగుకుంటూ ఉంటాము. నువ్వు మా అన్నయ్యని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. నీ దగ్గర ఎన్ని కోట్ల డబ్బులున్నా మా అన్నయ్య మనసును చూసి నువ్వు చేసుకున్నావు.
ఎప్పుడైనా భర్తను వదిలేసిన ఆడపిల్ల అంటే అందరికీ లోకుగా ఉంటుంది. ఒకవేళ అన్నయ్య తప్పు చేస్తే నువ్వు సరిదిద్దు, నువ్వు తప్పు చేస్తే అన్నయ్య సరిదిద్దాలి. అంతేగాని పుట్టింటికి వచ్చి అందరికీ లోకువ కాకూడదు అనగానే నేనేం చేయను తులసి, నేను ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు అనగానే, చూడు వదినా, ఇప్పుడు నువ్వు ఏం చేసినా చేయకపోయినా ముందైతే భోజనం చెయ్యి అని చెప్పి తులసి తనకి అన్నం పెడుతూ ఉంటుంది. సిద్ధు ఇదంతా చూసి, తులసి నీది ఎంత మంచి మనసు, కీర్తిని కూడా త్వరలో మీ అన్నయ్య దగ్గరికి పంపిస్తావు అని అనుకుంటారు సిద్ధు. ఇక భోజనం కంప్లీట్ అయ్యాక, వదిన నీలాంటి వదిన ఈ ఇంటికి వచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది, కానీ నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు అని అంటుంది. చూడు కీర్తి, నేను జాగ్రత్తగానే ఉన్నాను, నువ్వు కూడా ప్రశాంతంగా నిద్రపో అని చెప్పి బయటికి వస్తుంది తులసి. తులసి నువ్వు అందరినీ అనగానే, చూడండి అందరినీ నేను బుట్టలో వేసుకోవటం లేదు, కీర్తి వదిన మా ఇంటి కోడలు, తన్ని బాగా చూసుకునే బాధ్యత ఈ ఇంటి ఆడపిల్ల కాబట్టి నేను చేస్తున్నాను అని చెప్పి ఇక అందరికీ భోజనం వడ్డిస్తుంది తులసి. నైట్ అవుతుంది. కనిష్క వాళ్ళ నాన్నతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. నాన్న, ఆ తులసి చాలా తెలివైంది తెలుసా, నేను విషం బాటిల్ కొని అదిగో బసవరాజు మామయ్య మీదికి నెట్టేశాను. అది అదంతా తెలుసుకొని కీర్తితోనే అన్ని అబద్ధాలు సాక్ష్యాలు చెప్పించి వాళ్ళ అమ్మ నాన్ని బయటికి తీసుకొచ్చింది. నేను సేఫ్ అయిపోయాను. కానీ ఇప్పుడు నేను ఏం చేస్తానో తెలుసా? రేపు మామయ్యని పైనుండి కిందికి తోసేస్తాను. ఆ తోసింది కీర్తి అని అందరికీ చెప్తాను అనగానే చాలా గుడ్ డెసిషన్. ఎందుకంటే బసవరాజు కింద పడిపోతే తక్కువ దెబ్బలు తగిలి కాళ్ళు విరిగిపోతాయి. కీర్తి వాళ్ళ నాన్న చంపాలనుకున్నాడు కాబట్టి తను చంపవలసిన పరిస్థితి వచ్చిందని చెప్పి కీర్తి మీద నెట్టేయచ్చు అనగానే, అదే కదా ఈ ఇంట్లో అల్లకొల్లోలం సృష్టిస్తాను డాడీ, ఎందుకంటే సిద్ధుని నాకిచ్చి పెళ్లి చేసేదాకా ఆ తులసి ఈ ఇంట్లో నేను ఉండలేను అనేదాకా తీసుకొస్తాను. అలాగే కీర్తిని తన భర్తతో కలపాలనుకుంటున్న తులసి ప్లాన్ని అట్టర్ ఫ్లాప్ చేస్తాను. ఇక మామయ్య ఎంతో నమ్ముతున్నాను కాబట్టి తన మీదే టార్గెట్ చేశానని అనుకోడు. ఇక మామయ్యకి కాలో చెయ్యో ఇరిగిపోతే అత్తయ్య తులసి ప్రాణాలను తీసేస్తుంది అనగానే ఇదంతా తులసి వింటుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. కనిష్క, ఇంట్లో వాళ్ళని నువ్వు మట్టు పెట్టాలనుకుంటున్నావా? రేపటి నుండి ఈ తులసి నిన్ను ఎలా ఎలా చేస్తుందో అలా చేస్తుంది అని చెప్పి అనుకుంటుంది తులసి. ఇక తెల్లగా తెల్లవారుతుంది.
జాను టిఫిన్స్ రెడీ చేసి టేబుల్పై పెడుతుంది. ఇంతలో విశ్వ వస్తాడు. ఇక విశ్వాకు కూడా టిఫిన్ పెట్టు జాను అనగానే, సార్ మీరు తిని ఆఫీస్కి వెళ్ళండి అనగానే, ఇంతలో ఆ జాను నిన్న మీ మమ్మీ వాళ్ళు సేవ్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అలాగే అనగానే, ఆగు విశ్వ, నీకు నేను టిఫిన్ పెట్టను కానీ నువ్విచ్చిన రామచిలకని నువ్వు తీసుకువెళ్ళొచ్చు అని అంటుంది. ఏంటి అనగానే, చూడు విశ్వ, ఒకటి మాత్రం నిజం, నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్ మాత్రమే, కానీ నేను నీకు చెప్పిన పని సార్కి చెప్పి నన్ను ఇరికించినప్పుడే నువ్వు ఏదో ఆశిస్తున్నావని నాకు అర్థమైంది. చూడు విశ్వ, ఫ్రెండ్స్ మధ్య దాపరికాలుండవు. నువ్వెందుకు సార్కి ఫోన్ చేసి మా అమ్మ వాళ్ళ విషయం చెప్పావు అని అంటుంది జాను. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు విశ్వ. అంటే అనగానే, చెప్పు విశ్వ, ఎందుకు జాను నా ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఒక మంచి గుడ్ ఫ్రెండ్ అని నీ సహాయం కోరుకుంది, కానీ నువ్వు నాకు ఫోన్ చేసి ఎందుకు ఆ విషయం చెప్పావో చెప్పు అని అంటారు జయనందన్. ఇక జాను, ఈయన మనిద్దరి మధ్య ఏదో చెయ్యాలనుకుంటున్నాడు, అలాగే ఈయన నిజస్వరూపం నీకింకా తెలీదు అనగానే జాహ్నవి విశ్వ చెంప పగలగొడుతుంది. చూడు విశ్వ, నా భర్త నేనంటే చాలా ప్రేమ, అలాగే రెండు రోజులు నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి మూడో రోజు చనిపోవాలనుకున్నారు. అంత ప్రేమున్న సార్ని ప్రేమని అవమానిస్తూ అనుమానిస్తావా? పైగా ఒక ఫ్రెండ్ చెప్పిన సీక్రెట్ని సార్కి చెప్పినప్పుడే నువ్వు నా ఫ్రెండ్వి కదని అర్థమైపోయింది. ఇకపై నీకు నాకు సంబంధం లేదు, మర్యాదగా రామచిలుకను తీసుకుని వెళ్ళిపో అని అంటుంది. జాను అంతా అబద్ధం చెప్తున్నాడు అనగానే, నువ్వు అబద్ధం చెప్పి సార్ మీద నువ్వు నింద వేస్తే తెలివి తక్కువగా కనిపిస్తున్నానా, వెళ్ళిపో విశ్వ అని అంటుంది జాహ్నవి. ఇక జయనందన్, చూడు విశ్వ, నువ్వు జానుకి నాకు ఏదో తగువులు పెట్టాలనుకుని ఆశించావు, రామచిలుకని తీసుకొచ్చావు. ఇప్పుడు మా ఇద్దరి ప్రేమని నువ్వు చూడలేకపోతున్నందుకు జాను నిన్ను బయటికి వెళ్ళమంటుంది, వెళ్ళిపో అని అంటారు జయనందన్ నవ్వుకుంటూ. విశ్వ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతూ, జాను ఎప్పుడో ఒకసారి నీకు ఆ సార్ విలువ తెలుస్తుంది అనగానే, చూడు నా భర్త ఎప్పటికీ నన్ను మోసం చేయడు అని అంటుంది జాహ్నవి. విశ్వ జయనందన్ వైపు కోపంగా చూస్తూ వెళ్ళిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.